కావలి మండలం ఆనెమడుగు, చెన్నాయపాలెం పంచాయతీల్లో ప్రభుత్వం బలవంతంగా భూసేకరణ చేస్తే వామపక్ష పార్టీలుగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈ వెంకటేశ్వర్లు తెలిపారు. గ్రామంలో ఇటీవల 800 ఎకరాలు భూసేకరణకు నోటిఫికేషన్ ఇచ్చారని, కానీ అధికారులు అతి తక్కువ పరిహారం ప్రకటిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బీపీసీఎల్, సోలార్ అంటూ 7 గ్రామాలకు చెందిన 3000 కుటుంబాల నోటికాడు కూడు తీసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందన్నారు. భూములు కోల్పోయే ఇక్కడ కూలీలకు ఉపాధి హామీ పథకం ఉండదని, కూలీ పనులు ఉండవన్నారు. వారు ఎలా బ్రతకాలని ప్రశ్నించారు. ఇంటికొక ఉద్యోగం అంటున్నారని దీనిపైన స్పష్టత లేదన్నారు. ఇప్పటికైనా కలెక్టర్, ఆర్డీఓలు 2013 భూసేకరణ చట్టం అమలు చేయాలని, R&R ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి పుల్లయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు వెంకమ్మరాజు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు మాల్యాద్రి, రైతులు పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి మండలంలో ఆనెమడుగు రెవెన్యూ గ్రామాలు 6 గ్రామాలలో బీపీసీఎల్ సోలార్ పేరు మీద 830 ఎకరాలకు ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇదిగాక మరో 1200 ఎకరాలు భూసేకరణ చేస్తామని చెప్పింది. ఈ భూమి దేనికోసం తీసుకుంటున్నారు? ఈ భూమి వల్ల పరిశ్రమలు ఎన్ని వస్తాయి? ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి? ఇక్కడ అభివృద్ధి ఏం చేపడతామని గ్రామ సభలు జరపకుండా, ప్రజల అభిప్రాయం తీసుకోకుండా, 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేయకుండా, ఇంగ్లీష్ పేపర్లోన పెద్ద పెద్ద పేపర్లో ప్రకటించి పేదల్ని మభ్యపెట్టి, పేదల్ని తెలియకుండా, గ్రామ సభలు నిర్వహించకుండా బలవంతంగా ఈ భూములు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైన కుట్ర చేస్తున్నది. దీన్ని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఈ గ్రామ ప్రజలకు వచ్చి దేనికోసం ఈ భూములు తీసుకుంటామని చెప్పకుండా, ఈ భూములు తీసుకుంటే ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తామని అగ్రిమెంట్ చేసుకోకుండా, అదేవిధంగా భూమికి ఎన్ని ఎకరాలు తీసుకుంటే ఎకరాకి ఎంత ఇస్తామని చెప్పకుండా, ఈ భూమి పోవడం వల్ల దాదాపు 6 గ్రామాల పరిధిలో సుమారుగా 3000 కుటుంబాలు నిర్వాసితులు అవుతున్నారు. ఆ 3000 కుటుంబాలకి ఏ రకమైన సహాయం చేస్తామనేది ఏమీ చెప్పకుండా ఈ ప్రజలను అమాయకులను చేసి బలవంతంగా భూములు తీసుకోవడానికి ప్రభుత్వం పూనుకున్నది. ఈ భూములంతా అదాని, అంబానీ లాంటి కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నది. అందుకోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి మోసం చేస్తే, ప్రజలపైన ఈ రకమైన దౌర్జన్యం చేస్తే మేము ఎర్ర జెండా ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం విధానానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. కాబట్టి మీరు నోటిఫికేషన్ ఇచ్చి దాదాపు నెలన్నర గడుస్తుంది, కానీ ఏ అధికారి వచ్చి వీళ్ళ యొక్క అభిప్రాయం తీసుకోలేదు. అంటే ఇంకొక 15 రోజులు చూసిన తర్వాత మీ భూములు బలవంతంగా తీసుకుంటామని బ్యాంకులో పావులో పాతికేసి ఈ భూములు లాక్కోవాలని చూస్తున్నారు. ఇది కావలి ఎడమ కాలువ కింద దాదాపు 27,000 ఎకరాలు రెండు పంటలు పండే మాగాణి విలువైంది, సారవంతమైంది. వేలాది కుటుంబాలు ఈ భూమి మీద బతుకుతున్నారు. ఈ రేపు సోలార్ కోసమో బీపీఎల్ కోసమో తీసుకుంటే ఈ గ్రామాల ప్రజలంతా ఎక్కడికి వెళ్ళాలి? ఇది చాలా దుర్మార్గమైంది. అందుకోసమే కలెక్టర్ గారు, ఆర్డీఓ, ఎంఆర్ఓ గ్రామ సభలు నిర్వహించాలి. 2013 భూసేకరణ పునరావాస చట్టాన్ని ప్రజలకు తెలియజేయాలి. R&R ప్రకటించాలి. ప్రజల యొక్క ఆమోదం తీసుకున్న తర్వాతనే ముందుకు పోవాలి. లేదంటే మార్చి 16వ తేదీన ఎంఆర్ఓ ఆర్డీ ఆఫీస్ ముందు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 4 wheeler, EV Storms 4 wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city 3 wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ proprietors Gadamsetti Charan, Gadamsetti Sandeep.
Hi Nellore, please subscribe to N3 TV.